మంత్రి konda surekha విషయంలో జరిగినటువంటి trolling తీవ్ర మనస్తాపానికి గురయ్యాను. అసలు సామాజిక మాధ్యమాల్లో పార్టీలు ఇష్టం వచ్చినట్లుగా పెట్టడమేనా? ఒక మహిళలను కూడా చూడకుండా, మహిళా మంత్రిలను కూడా చూడకుండా నా మీద ఇటువంటి అసభ్య పదజాలంతో సామాజిక మాధ్యమాల్లో ట్రోల్ చేయడం మీకు భావ్యమేనా? రాజకీయ పరంగా మీరు ఎటువంటి విలువలు పాటిస్తున్నారు? ఒక మహిళకే ఈ విధమైనటువంటి పరిస్థితి ఉంటే మిగతా వారి పరిస్థితి ఏంటి? అంటే ప్రతి ఒక్క అంశాన్ని కూడా మీరు రాజకీయం చేస్తారా అనేటువంటి మాట ఎందుకు ఆ స్థాయిలో ఆమె మనస్తాపానికి గురైంది? దాదాపుగా ఈ సంఘటన తెలిసిన తర్వాత ఒక రెండు రోజుల పాటు భోజనం కూడా నేను చేయలేకపోయాను, ఒక మెతుకు నేను మింగలేకపోయాను అని అంటే ఆమె ఎంత బాధకి గురైందో, ఎంత ఆవేదనకు గురైందో అనేది కూడా మనం తెలుసుకోవాల్సినటువంటి పరిస్థితి ఉంది.
నా బాధ ఏంటంటే, ఒక మహిళగా నన్ను చాలా అసహ్యంగా ఈ విధంగా పోస్ట్ పెట్టి సోషల్ మీడియాలో చాలా దురదృష్టకరమైన, చాలా ఇబ్బందికరమైన పోస్ట్ పెట్టి ఈ ఫోటోను పెట్టి వీళ్ళకు షాదీ ముబారక్ ఎవరిచ్చారు అని చెప్పి ఒక అక్రమమైన మాటగా దాన్ని చిత్రీకరించి చాలా అవమానపరచడం నాకు చాలా బాధను కలిగిస్తూ ఉంది. నిన్నటి నుంచి కూడా నేను అన్నం తినలేదు, నిద్రపోలేదు.
అసలు konda surekha అంత బాధపడడానికి గల కారణాలేంటి, అసలు ఏం జరిగిందనేది ఒకసారి చూద్దాం. రైట్, సామాజిక మాధ్యమాల్లో మాజీ మంత్రి హరీష్ రావు డీపీతో ఉన్నటువంటి ఒక పేజీలో దీనికి సంబంధించి raghunandan rao మంత్రి konda surekha మెడలో, అంటే ఒక కార్యక్రమానికి సంబంధించి వారు ఒక నియోజకవర్గంలో ఎంపీ raghunandan rao అలాగే మంత్రి konda surekha యాజ్ ప్రోటోకాల్ ప్రకారం కలిసినప్పుడు సాంప్రదాయబద్ధంగా ఉండేటువంటి నూలు నూలు తాడుతో ఉండేటువంటి సాంప్రదాయబద్ధమైనటువంటి ఒక దండని మర్యాదపూర్వకంగా మెళ్ళో వేసినటువంటి ఒక పిక్చర్. సో ఆ ఫోటోని సామాజిక మాధ్యమాల్లో పెట్టి ఇష్టం వచ్చినట్లుగా ట్రోల్ చేస్తున్నటువంటి విధానం, అసభ్య పదజాలం. అక్కడ షాదీ ముబారక్ అలాగే కళ్యాణ లక్ష్మి చెక్కులు పంపిణీ జరిగినటువంటి ఆ కార్యక్రమాన్ని ఉద్దేశించి వారు పెట్టినటువంటి పోస్ట్ ఎంత బాధించింది అని అంటే, నిజంగా ఒక మహిళా మంత్రి మీద ఆ స్థాయిలో మీరు ఎందుకు పోస్ట్ పెట్టారు? సరే, అది హరీష్ రావుకు సంబంధించి అఫీషియల్ పేజ్ కాకపోయినప్పటికీ కూడా brs పార్టీకి సంబంధించి చాలా వరకు కూడా ఎందుకు మహిళలను కూడా చూడకుండా దాన్ని ఉద్దేశిస్తూ కావచ్చు, లేకపోతే దాన్ని సపోర్ట్ చేస్తూ కావచ్చు, వ్యంగ్యంగా అందరూ కూడా ట్రోల్ చేస్తున్నటువంటి విధానం అయితే చాలా బాధించినటువంటి పరిస్థితి ఉంది. రాజకీయ నేతకి సుదీర్ఘమైనటువంటి రాజకీయ ప్రస్థానం కలిగినటువంటి ఒక మహిళా నేత, మహిళా మంత్రి, అధికార పార్టీకి సంబంధించినటువంటి మహిళ మీదే ఇటువంటి trolling జరిగింది అని అంటే అసలు రాష్ట్రంలో ఎలాంటి పరిస్థితులు ఉన్నాయి అనే దానికి సంబంధించి కూడా ఒక క్వశ్చన్ మార్క్ అయితే రేజ్ చేసినటువంటి పరిస్థితి ఉంది. నిజంగా రాష్ట్రంలో ప్రతి అంశాన్ని కూడా రాజకీయం చేయడమేనా? రాజకీయపరమైనటువంటి విమర్శలు చాలా వరకు చేస్తూ ఉంటారు. సో అందులో శృతి మించి కూడా మాట్లాడినటువంటి పరిస్థితులు చూసాం. కానీ వ్యక్తిత్వ హననానికి ఒక క్యారెక్టర్ని బ్లేమ్ చేసే విధంగా ఆ విధమైనటువంటి పోస్టుల్ని సామాజిక మాధ్యమాల్లో పెడతారా అనేటువంటి ఒక ప్రశ్న కూడా తలెత్తింది. ప్రతి ఒక్కరూ కూడా దీన్ని ఖండిస్తూ ఉన్నటువంటి పరిస్థితి అయితే ఉంది. దీనికి సంబంధించి అసలు చర్యలు ఉంటాయా లేదా అనే దానికి సంబంధించి కూడా ఎంతో తీవ్రమైనటువంటి చర్చలు జరుగుతుంది. బట్ దీనికి సంబంధించి ఇమ్మీడియట్గా యాక్షన్ తీసుకుంటే తప్ప ఇలాంటివి ఆగవు అనేటువంటి మాట అయితే వినిపిస్తున్నాయి. రైట్, అసలు పార్టీలు దీన్ని ఎలా చూస్తున్నాయి అనే దానికి సంబంధించి ఒకసారి చూద్దాం. brs, Congress, BJP అధికార పార్టీకి చెందినటువంటి ఒక మహిళా మంత్రి మెడలో బీజేపీ ఎంపీ రఘునందన్ రావు మెడలో నూలు పోగుతూ ఉన్నట్టు, అంటే నూలు తాడుతో వేసినటువంటి ఒక సాంప్రదాయబద్ధమైనటువంటి ఒక దండ, అంటే మర్యాదపూర్వకంగా దీనికి సంబంధించి ప్రోటోకాల్ ప్రకారం వచ్చారు కాబట్టి ఒక మంత్రిని సత్కరిస్తూ మెడలో వేసినటువంటి ఒక దండ, దానికి సంబంధించి ఈ విధంగా జరిగింది. దానికి రియాక్ట్ అయింది brs. brs పార్టీ నేతలు అంటున్నారు, అలాగైతే brs మేమెవరూ కూడా ఆ స్థాయిలో ఎందుకు రియాక్ట్ అవుతాం, ఒకప్పుడు మాతో పాటు వర్క్ చేసిన అటువంటి వ్యక్తి, అలాగే ఒక మహిళ పట్ల brs ఏ విధంగా వ్యవహరిస్తుందో మీకు తెలియదా అనేటువంటి ఒక మాట అయితే మాట్లాడుతున్నారు. brs పార్టీకి సంబంధించి వారు చెప్తున్నది ఏంటి అని అంటే, అది ఎవరో సానుభూతి పరులైతే అయి ఉండొచ్చేమో కానీ brs పార్టీకి ఉన్నటువంటి నిబద్ధత కలిగినటువంటి ఏ కార్యకర్త కూడా అటువంటి దానికి పాల్పడలేదు. ఒకవేళ పాల్పడ్డట్టుగా తెలిస్తే చట్టపరమైనటువంటి చర్యలు మీరు ఏది తీసుకున్నా కానీ మేము సపోర్ట్ చేస్తాం, ఒక మహిళని ఈ విధంగా కించపరుస్తూ పెట్టినటువంటి పోస్టును మేము ఖండిస్తున్నామని హరీష్ రావు కూడా చెప్పినటువంటి పరిస్థితి ఉంది. తప్పకుండా దీనికి సంబంధించి చర్యలు అయితే తీసుకుంటాం, ఉపేక్షించేది లేదు. ఒక అధికార పార్టీకి చెందినటువంటి మహిళకి పైగా మంత్రికే ఈ విధంగా జరిగిందంటే సామాన్య మహిళల పరిస్థితి ఏంటి అనేది ఒక పెద్ద క్వశ్చన్. ఇప్పుడు కానీ దీనికి సంబంధించి సరైనటువంటి ఒక యాక్షన్ తీసుకోకపోతే డెఫినెట్గా రాష్ట్రంలో ఒక నెగిటివ్ ఇంపాక్ట్ అయితే పడేటువంటి ఛాన్సెస్ ఉన్నాయటువంటి మాట అధికార పార్టీ అయితే చెప్తుంది. రైట్, ఇక భారతీయ జనతా పార్టీ ఎలా చూస్తుంది? రఘునందన్ రావు పిక్లో ఉన్నారు కాబట్టి రఘునందన్ రావు చెప్తున్నది ఏంటి అని అంటే, నీచమైనటువంటి రాజకీయాలు బీఆర్ఎస్కు అలవాటే, మహిళల పట్ల వారు వ్యవహరిస్తున్నటువంటి తీరు కావచ్చు, లేకపోతే ఇతరత్ర కావచ్చు, అన్నిటిని కూడా వారు కూడా ఒక ఉదాహరణగా చెప్తున్నటువంటి మాట. దీనికి సంబంధించి ప్రతి అంశాన్ని కూడా లేవనెత్తేటువంటి పరిస్థితి. మేము ఈ విషయాన్ని రాజకీయం చేయదలుచుకోలేదు, ఈ అంశాన్ని ఎక్కువగా కూడా పదే పదే నాంచేటువంటి పరిస్థితి భారతీయ జనతా పార్టీ చేయదు. ఎందుకంటే ఒక మహిళకు సంబంధించినటువంటి అంశం, వారి మనోభావాలు కావచ్చు, లేకపోతే వారి వ్యక్తిగత జీవితాలు కూడా ఇంపాక్ట్ అయ్యేటువంటి ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి దీన్ని మేము ఖండిస్తున్నాము అని చెప్పి ఈ వార్త తెలిసిన వెంటనే రఘునందన్ రావు మంత్రి కొండా సురేఖకు ఫోన్ చేసి, నేను విచారం వ్యక్తం చేస్తున్నాను, ఇటువంటిది జరగాల్సింది కాదు, ప్రభుత్వం తరపు నుంచి మీరు ఎటువంటి చర్యలైనా తీసుకోండి, మళ్ళీ ఇటువంటివి అధికార పార్టీకి సంబంధించినటువంటి మహిళలకు, మంత్రులకే కాదు సామాన్య మహిళలకు కూడా ఒక భరోసా కల్పించేటువంటి ఒక యాక్షన్ అయితే తీసుకోవాలని ఒక సింపుల్గా కూడా దీన్ని, అంటే పెద్ద రాజకీయంగా చేయకుండా సింపుల్గా దీన్ని ఖండించి అలాగే దీన్ని క్లోజ్ చేసినటువంటి పరిస్థితిని అయితే పార్టీలు వ్యవహరించినటువంటి విధానాన్ని అయితే మనం చూసాం. అలాగే సోషల్ మీడియా పోకడకు సంబంధించి ఒకసారి చూద్దాం.
రైట్, సోషల్ మీడియా పోకడ, సామాజిక మాధ్యమాలు అనేవి ఒకప్పుడు ఏ విధంగా ఉన్నాయి అంటే ప్రారంభమైనటువంటి కొత్తలో ఏ విధంగా ఉన్నాయి, ఇప్పుడు ఏ విధంగా ఉన్నాయి అంటే సోషల్ మీడియా పోకడ ఏ విధంగా మారిపోయిందంటే కంప్లీట్గా ప్రభుత్వాలని కూల్చడానికి కానీ లేకపోతే వాటిల్లో కూడా ప్రధానమైనటువంటి పాత్ర పోషిస్తున్నాయి. గతంలో ఎన్నికల సందర్భంగా చెప్పినటువంటి దాంట్లో సోషల్ మీడియా వింగ్ బలోపేతం అవ్వాలి బలోపేతం అవ్వాలి అని అంటే రాజకీయ పార్టీలు ఇటువంటి వాటి విషయాల్లో బలోపేతం అవుతారా అనేటువంటి చాలా ప్రశ్నలు కూడా తలెత్తాయి. నిజంగా సోషల్ మీడియాను వాడుకోవాలంటే మేమేం చేశామో చెప్పుకునేటువంటి పరిస్థితులు రాజకీయ పార్టీలకు ఉండాలి. ప్రతి ఒక్క వ్యక్తి కూడా నేను సమాజానికి ఏం చేస్తున్నాను, లేకపోతే అతని వ్యక్తిగత అంశాలు అంటే పర్సనల్గా కాకుండా అతను ఏ విధమైనటువంటి వ్యక్తిత్వం, తను ఏం చేస్తున్నాడు అనే దాన్ని ప్రొజెక్ట్ చేసుకోవడానికి కానీ లేకపోతే ఎలివేట్ అవ్వడానికి కానీ సోషల్ మీడియాను ఉపయోగించుకునేటువంటి దాని పరిధి అక్కడి వరకే ఉండేది. కానీ ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్లో కంప్లీట్గా సోషల్ మీడియా అని అంటే నైంటీ ఫైవ్ పర్సెంట్, ఒక అరాకొరా కూడా కాదు, నైంటీ ఫైవ్ పర్సెంట్, ఒక ఫైవ్ పర్సెంట్ తప్పించి తొంభై ఐదు శాతం కూడా ప్రతి అంశం కూడా రాజకీయానికి వీలుగానే రాజకీయ పార్టీలు సోషల్ మీడియాను వాడుకొని ఈ విధంగా చేస్తున్నాయి. మహిళల పట్ల కావచ్చు, లేకపోతే ఇతర వారి సెక్స్ స్కాండల్స్కి సంబంధించి కావచ్చు, వీటన్నిటికి సంబంధించి లీకులు ఇవ్వడం కావచ్చు, లేకపోతే వేరే వారి పేర్లతోటి ఈ విధంగా జరుగుతుంది, ఇది నిజమేనా, లేకపోతే ఈ విధంగా ఉండటం కరెక్టేనా. నిజంగా రాజకీయ పార్టీలు సామాజిక మాధ్యమాల్ని ప్రజలకు చేరువయ్యే విధంగా you use చేసుకుంటే బాగుంటుంది. కానీ ఈ విధమైనటువంటి పరిస్థితుల్లో ఒక మహిళా మంత్రిని ఉద్దేశిస్తూ కూడా ఇటువంటి పోస్టులు పెట్టడానికి, లేకపోతే కించపరచడానికి, లేకపోతే ఆయా పార్టీలు కూడా ముందు సామాజిక మాధ్యమాల్లో ఉండేటువంటి కార్యకర్తలకు కావచ్చు, లేకపోతే సామాజిక మాధ్యమాల్లో తరచూ ఉండేటువంటి బాగా యాక్టివ్గా ఉండేటువంటి వారికి ఎస్ రాజకీయ పార్టీల పోకడ లేకపోతే వాటి పరిమితి అనేది సామాజిక మాధ్యమాల్లో ఇంతవరకే ఉండాలి అనేటువంటి గైడ్ లైన్స్ ఏ పార్టీ కూడా ఏ పార్టీ కూడా ఇప్పటి వరకు సోషల్ మీడియాలో ఇది మన బార్డర్, ఇంతకు మించి మనం వెళ్ళకూడదు అనేటువంటి ఒక నియంత్రణ లేదు అని అంటే నిజంగా భారతదేశ రాజకీయాల్ని అలాగే రాష్ట్రాల రాజకీయాల్ని ప్రభావితం చేస్తున్నాయనేటువంటి మాట వాస్తవం. కానీ ఒక వ్యక్తి యొక్క అంటే ఒక మహిళా మంత్రి యొక్క మహిళల యొక్క మనోభావాల్ని కూడా కించపరిచే విధంగా వారి వ్యక్తిగత జీవితాలు కూడా ప్రభావితమయ్యే విధంగా సోషల్ మీడియా పోకడ పోతుంది అని అంటే ఎటువైపు పోతుంది? అసలు సోషల్ మీడియా మీద కంప్లీట్గా కంప్లీట్గా దీనికి సంబంధించి ఈ విధంగా ఉండాలి అనేటువంటి నియంత్రణ లేకపోవడమే అనేటువంటిది కూడా వ్యక్తమవుతున్నటువంటి పరిస్థితి ఉంది. రైట్, అసలు సోషల్ మీడియా మీద నియంత్రణ అలాగే సోషల్ మీడియాలో వచ్చేటువంటి వాటికి సంబంధించి చర్యలు అవే విధంగా ఉన్నాయి చూద్దాం. సోషల్ మీడియా నియంత్రణ చర్యలకు సంబంధించి సోషల్ మీడియాలో ఇప్పటివరకు కూడా ఇలానే ఉండాలి, ఇలానే చేయాలి, లేకపోతే పరిమితికి మించి ఇలానే ఎక్కడా కూడా బార్డర్స్ లేనటువంటి పరిస్థితి ఆయా దేశాల్లో. బట్ మన దేశానికి వచ్చేటప్పటికి కొన్ని కొన్ని లిమిట్స్ ఉన్నప్పటికీ కూడా అది విచ్చలవిడితనం, వి విపరీతమైనటువంటి వింత పోకడలకు దారితీస్తుంది అనేటువంటి ఒక మాట. సోషల్ మీడియాలో ఎంతవరకు నియంత్రణ ఉండాలి? ఎస్, సోషల్ మీడియాలో ఎస్ ఈ విధంగా జరుగుతుంది, దీనికి సంబంధించి స్పందించండి, లేకపోతే ఇలా ఉంది, ఆ దేశంలో ఇలా ఉంది అభివృద్ధి, ఈ దేశంలో కూడా ఇక్కడ ఉంటే బాగుంటుంది, పక్క నియోజకవర్గంలో ఈ విధమైనటువంటి అభివృద్ధి ఉంది, మన దగ్గర లేదు, ఇవన్నీ కూడా సమాజంలో ఏం జరుగుతున్నాయి, సమాజంలో ఉన్నటువంటి వాటిని ఎక్కడెక్కడో జరిగినటువంటి వాటిని సమాజానికి తెలపడం కావచ్చు, సమాజంలో జరుగుతున్నటువంటి ప్రతి ఒక్క అంశాన్ని కూడా మనం తెలుసుకోవడానికి సంబంధించి ఆ విధంగా ఉండాలి తప్ప సామాజిక మాధ్యమాల్లో ఓపెన్ చేస్తే చాలు, సోషల్ మీడియా ఓపెన్ చేస్తే చాలు విచ్చలవిడితనం, విపరీతం, అశ్లీలం అన్నిటికి సంబంధించి పర్టికులర్గా trolling, వ్యక్తిత్వ ట్రోలింగ్లు కావచ్చు, రాజకీయ పార్టీలకు సంబంధించి trolling కావచ్చు, ఇవన్నీ జరుగుతున్నటువంటి విధానం కూడా అసలు భారతదేశంలో సోషల్ మీడియా మీద నియంత్రణ ఉందా అని అంటే ఎస్, దానికి సంబంధించి కంప్లీట్గా జీరో. సోషల్ మీడియా మీద నియంత్రణ లేదు అనే చెప్తున్నారు. సోషల్ మీడియాలో ఒక పోస్ట్ పెడితే అది అధికార పార్టీకి సంబంధించి ఎవరికైనా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఉంటే ఇమీడియట్గా కేసులు పెట్టడం లేకపోతే ఇతరత్రా ఉన్నాయి. కానీ ఒక మహిళ పట్ల, సరే మంత్రి అనే అంశాన్ని పక్కన పెట్టి ఒక మహిళ మీద ఈ విధమైనటువంటి trolling జరిగింది అని అంటే ప్రభుత్వాలు అధికార పార్టీకి సంబంధించి ఇప్పటివరకు ఎన్ని చర్యలు తీసుకున్నాయి అని అంటే శూన్యం. ఎక్కడా కూడా ఇప్పటికీ ఈ స్థాయిలో మేము శిక్ష విధించాము అని గట్టిగా మాట్లాడేటువంటి పరిస్థితి లేవు. రైట్, మనం ఇప్పుడు చర్యలకు సంబంధించి చూస్తే చర్యలు జీరో. సోషల్ మీడియాలో పెడుతున్నాం, సోషల్ మీడియాలో మాట్లాడగలిగినటువంటి వాక్ స్వాతంత్రం ఉంది, మాకు మాట్లాడేటువంటి స్వేచ్ఛ ఉంది, అందుకే సోషల్ మీడియా భారతదేశంలో మాట్లాడేటువంటి వారి గొంతు నొక్కేస్తారా, ఇన్ని రకాల మాటలు మాట్లాడుతున్నారు. కానీ ఒక వ్యక్తికి సంబంధించి కావచ్చు, లేకపోతే రాజకీయ పార్టీలకు సంబంధించి కావచ్చు, మనం చేస్తున్నటువంటి విమర్శలు ఏ స్థాయిలో ఉన్నాయి, ఎంతవరకు అవి ప్రజలకు రీచ్ అవుతున్నాయి, ప్రజల్ని ఏ విధంగా ప్రభావితం చేస్తున్నాయి, అంటే రాజకీయాల పరంగా ప్రభావితం చేయడం, లేకపోతే అభివృద్ధి, లేకపోతే అధినేతల వ్యక్తిత్వాలు కూడా వారి మాటల్లో వ్యక్తమవుతూ ఉన్నాయి. అందులో ఎంతవరకు విజ్ఞతతో మాట్లాడతారు, ఎంతవరకు విజ్ఞతతో లేకుండా మాట్లాడతారనే సంగతి ఈ పక్కన పెడితే, దానికి సంబంధించి ఈ విధంగా జరుగుతుంది, చర్యలు ఈ విధంగా తీసుకున్నాం అని ఒక భరోసా కల్పించేటువంటి పరిస్థితులు ఇప్పటికీ కూడా మహిళలు సోషల్ మీడియాలో జరుగుతున్నటువంటి ట్రోలింగ్కి సంబంధించి ఎన్ని రకాల ఫిర్యాదులు ఇస్తున్నప్పటికీ కూడా దాని దాని మీద చర్యలు తీసుకున్నారా అని అంటే దాదాపుగా శూన్యం. చట్టంలో ఉన్నటువంటి లూప్ హోల్స్ని ఉపయోగించుకొని సామాజిక మాధ్యమాలని విచ్చలవిడిగా వాడుతున్నారు అనేటువంటి మాట అయితే వ్యక్తమవుతుంది. ఇప్పటికైనా సరే నియంత్రణ చర్యలు అనేవి సమపాళ్లలో సరిగ్గా లేకపోతే మాత్రం చాలా వరకు కూడా నష్టం జరిగేటువంటి పరిస్థితులు ఉంటాయి.